Sanskriti Vidyalaya high school nursery to tenth class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili. Cell nine double six double six eight one seven four nine nine four nine two five double two double two seven.
Podili ఘటన కేసుల్లో దర్శి సబ్ జైల్లో రిమాండ్లో ఉన్న పొదిలి, కనిగిరి, దర్శి మండలాలకు చెందిన ఐదుగురు వ్యక్తులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, దర్శి శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, మార్కాపురం, కనిగిరి నియోజకవర్గాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తలు అన్నా రాంబాబు, నారాయణ యాదవ్లు సబ్ జైలు నందు శుక్రవారం నాడు మిలాఖత్ అయ్యారు. అనంతరం నిందితుల కుటుంబ సభ్యులకు జగన్మోహన్ రెడ్డి నుంచి పార్టీ మొత్తంగా అండగా ఉంటుందని, ఎలాంటి అధైర్యపడాల్సిన అవసరం లేదని వారికి భరోసా ఇచ్చారు.
కావాలని
కావాలని చేసింది కానీ మమ్మల్ని
వస్తే రెండు రోజులు రెండు రోజులు వస్తారు.
ఇంత ఉంటే
ఇంతియాజ్ వాళ్ళ అమ్మగారు
నేను
దాసలు దాసలు
ముందు వచ్చేదే వాడు.
దాసలు
ఆ వంద మంది మేము ఉంటే మాకు ముందు అడిగేసేదే వాడు. వాడు వస్తేనే మేము అందరం వచ్చేది.
ఇప్పుడు వాళ్ళు అంత దుర్మార్గంగా ఇదైనరు, అంత చాలా దుర్మార్గంగా తయారైనారు.
ఆ మరి ఆ మరి.
వాళ్ళందరూ
తల్లి, మేము ఉన్నాము, బెయిల్ అంటే మూవ్ చేస్తాం, రెండు మూడు రోజులు వచ్చేస్తే ధైర్యంగా ఉండండి.
మో ఎన్ని ఏం లేదు, మనం తప్పు చేయలే, వాళ్ళు దుర్మార్గానికి పాల్పడ్డారు.
రాత్రి సారు
ఆందోళన పడాల్సిన పల్లె. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని శివప్రసాద్ రెడ్డి గారి దగ్గర నుంచి అన్నారాంబాబు దగ్గర నుంచి మిగిలిన ఇన్ఛార్జీల వరకు అందరూ మీకు అండగా ఉన్నారు. పార్టీ మొత్తం మీకు అండగా ఉంది. మీరేమి అధైర్యపడాల్సిన పల్లె, ఇబ్బంది పడాల్సిన పల్లె, సరేనా?
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా.
కోర్టుకు సంబంధించిన కూడా మేము చూస్తున్నాము, ఇబ్బంది ఏముండదు, మేమందరం చూస్తున్నాము, ఇబ్బంది లేదు.
మూవ్ చేస్తారు, బెయిల్ మూవ్ చేస్తారు. నేను పోయిన తర్వాత మీరు కలవండి.
సరే అన్న.
తర్వాత పిలిపిస్తారు.
మహేష్.